కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
పద్దెనిమిదవ వార్డు అభ్యర్థిగా లతా శ్రీనివాసు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులుగా ఈ వార్డుకు కేటీఆర్ గారు పంపించడం జరిగింది. శ్రీనివాసు నాకు ఉద్యమ కాలం నుంచి తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పాటు జరి ఏర్పాటైనటువంటి టిఆర్ఎస్ పార్టీ ఆ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇదే జెండా పట్టుకొని ఉన్నటువంటి అన్న సీనన్న, అదేవిధంగా లత. కాబట్టి ఇవాళ నేను చాలా ఈ వార్డులో చాలామంది అక్క చెల్లెళ్ళని కలవడం జరిగింది. చాలామంది కూడా అక్క చెల్లెళ్ళందరూ కూడా ఖచ్చితంగా మా బాధ్యత అక్క మేము కారు గుర్తుకు వేయడం అనేది. ఇవాళ తెలంగాణ మనం అందరం కలిసి కొట్లాడినాం, తెచ్చుకున్నాము. తెచ్చుకున్న తెలంగాణను బాగు చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి కేసీఆర్ గారు మంచిగా అభివృద్ధి చేసిండ్రు. ముఖ్యంగా మా సిరిసిల్ల పట్టణాన్ని మా మా పద్మశాలీలను అయితే బాగా పట్టించుకున్నారు. ఉద్యమ సమయంలోనే మాకు అండగా నిలిచిండు కేసీఆర్ సారు. అప్పుడే ఉద్యమ టైంలో మా పద్మశాలీలకు అండగా ఉండి ఆకలి చావులు, ఉపాధి అవకాశాలు లేకపోతే అక్కడ ఇక్కడ అందరి చందాలు వసూలు చేసి యాభై లక్షలు ఇచ్చిండ్రు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మా పద్మ పద్మశాలీలకు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఇక్కడ అభివృద్ధి చేసిర్రు. ఇవాళ ప్రజల కోసం, అట్టడుగు వర్గాల కోసం ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమ పథకాలతోటి ఇవాళ బ్రహ్మాండంగా అభివృద్ధి అయింది. మాకు జిల్లా కేంద్రం వచ్చింది, చుట్టూ అవుటరు రోడ్లు అయినాయి, భూముల రేట్లు పెరిగినాయి, ఎస్పీ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు మాకు అందుబాటులో ఉన్నది. కాబట్టి కేటీఆర్ గారు అసలు మేము అడగకుండానే చాలా పనులు చేసిండ్రు. కాబట్టి ఇప్పుడు ఈ పద్దెనిమిదవ వార్డు నుంచి లతా శ్రీనివాసును గెలిపిస్తే మున్సిపల్ పోతే కూడా మాకు పనులు అవుతాయి కదా అని చెప్పేసి మా అక్క చెల్లెళ్ళు అంటున్నారు. కాబట్టి నాకు పూర్తి నమ్మకం ఉంది. నేను కూడా మళ్ళొక్కసారి అక్కడక్కడ అటో ఇటో అనే ఆలోచించుకునేటువంటి అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ములకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే సిరిసిల్ల పట్టణానికి సంబంధించినటువంటి ప్రజలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ కూడా చాలా చైతన్యవంతం కలిగిన వాళ్ళు, మంచి చెడు ఆలోచించగలిగిన వాళ్ళు. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఒక ఉద్యమ పార్టీ తెలంగాణ ప్రజల కోసమే అట్టడుగు తెలంగాణ వెనుకబడితనాన్ని మళ్ళీ మనం మనమే స్వయంగా పరిపాలన చేసుకోవాలని ఆనాడు సమైక్య పాలనకు వ్యతిరేకంగా కొట్లాడి తెలంగాణ తెచ్చిన పార్టీ, కొట్లాడిన పార్టీ. కాబట్టి తెలంగాణ పట్ల ప్రేమ, అభిమానం, ఎట్లా అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పం ఉన్నటువంటి పార్టీ ఇవాళ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. కాబట్టి శ్రీ లతా శ్రీనన్నకు ఓటు వేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఉద్యమకారులు. రేపు మున్సిపల్ చైర్మన్ ఎట్లాగూ బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ చైర్మనే అవుతుంది. కాబట్టి ఈ వార్డుకు సంబంధించినటువంటి సమస్యలు ఏది ఉన్నా కూడా ఇవాళ డైరెక్ట్గా వాళ్ళు పోయి మాట్లాడి పరిష్కారం చేసుకోవచ్చు. కేటీఆర్ అన్న మనకు మన్ ఎమ్మెల్యేగా ఉన్నారు.
అన్న కూడా ఏదన్నా పిలిస్తే పలికేటువంటి గుణం ఉన్నటువంటి అన్న. కాబట్టి అన్నకు చెప్తే కూడా అన్న పరిష్కారం చేస్తారు. ఇవాళ ఇవాళ మన ప్రభుత్వం అధికారంలో లేకపోవచ్చు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అది అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ఆనాడు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేదు. అభివృద్ధి కుంటుపడ్డది. సంక్షేమ పథకాలు అప్పుడు కేసీఆర్ ఇచ్చిన స్కీములు కూడా అన్నీ బంద్ చేసిండు. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ రేపు ఈ ఈ రెండేళ్ల తర్వాత మళ్ళీ ఖచ్చితంగా కేసీఆరే ముఖ్యమంత్రి అవుతాడు, కేటీఆర్ మంత్రి అవుతాడు. కాబట్టి మేము మళ్ళీ మిగిలిపోయిన పనులన్నీ అభివృద్ధి చేసుకుంటామనేటువంటి ఒక సంకల్పంతో ఈ ప్రాంత ప్రజలు ఉన్నారు. ఖచ్చితంగా కారు కారు అనేది భారీ మెజార్టీతో గెలవబోతుంది. ఖచ్చితంగా సిరిసిల్ల మున్సిపాల్లో ఇవాళ గులాబీ జెండా ఎగురుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళొక్కసారి పద్దెనిమిదవ వార్డు మా అక్క చెల్లెళ్లకు అన్నతమ్ములకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా కారు గుర్తు పైన ఓటు వేసి లతా శ్రీనివాసు గారిని భారీ మెజార్టీతో గెలిపించి మున్సిపాల్కు పంపించవలసిందిగా నేను కోరుతున్నాను.
జై తెలంగాణ.